దురాశ దుఃఖానికి చేటు అంటారు. అలాగే పరాయి సొమ్ము పాములాంటిదని కూడా అంటారు. మనం పైకి రావాలి అంటే వేరే వాళ్ళు తొక్కేయాలి అనుకోకూడదు. అలాగే వేరే వాళ్ళని కుళ్ళుకోకూడదు. ఎందుకంటే మనం పైకి రావాలంటే మనం కష్టపడాలి. మనం కష్టపడితేనే పైకి వస్తాం. అంతేగాని వేరే వాళ్ళు తొక్కొస్తే మనకేం రాదు. పైగా ఏదో ఒకరోజు దేవుడు దానికి మనకు శిక్ష విధిస్తాడు. అందువలన ఎప్పుడూ కూడా పరుల సొమ్ముకు ఆశపడకూడదు. మన కష్టమే మనకు మిగలదు కదా, పరాయి సొమ్ము మిగులుతుందా? అద్దం బలహీనమైనదే, సున్నితమైనదే, కానీ నిజాన్నే చూపిస్తుంది. అలాగే కొంతమంది మనసులో ఏముంటే అదే చెప్తారు. మరికొంతమంది మనసులో విషాన్ని దాచుకొని తీయటైన మాటలు మాట్లాడతారు. అలాంటి వారితో స్నేహం కొనసాగించడం కంటే స్నేహం మానేయడమే మంచిది. మన స్నేహితుల్లో మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. మంచివారు మన మంచి కోరుకుంటూ ఎదుటిగే ఏదుంటే అది మాట్లాడతారు. చెడ్డవారు లోపల విషాన్ని దాచుకొని మంచిగా మాట్లాడతారు. వారితో ఎప్పుడూ కూడా స్నేహం మంచిది కాదు. ముఖంపై చేదుగా మాట్లాడేవారి దగ్గర ఎప్పుడూ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వారి మనసులో ఏముంటే అదే బయటికి చెప్తారు. వారికి ఏమనిపిస్తే అదే చెప్తారు. అదే ముఖంపై తీయగా మాట్లాడేవారితోటే భయపడాల్సి వస్తుంది. ఎందుకంటే వారు మన వెనకే ఉండి నటిస్తూ ఉంటూ ఎప్పుడు మారిపోయి మోసం చేస్తారో తెలియదు. అందుకే ఎప్పుడూ కూడా మన వెనక ఉన్నవారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఖచ్చితంగా ఏదో ఒకరోజు దెబ్బతింటాం. ఎప్పుడూ కూడా మన నీడనే మనం నమ్మాల్సిన పరిస్థితిలో మనసే లేని ఒక మనిషి దగ్గర మనకు ఒక మనసు ఉందని నిరూపించుకోవాలనుకోవడం బుద్ధి లేనితనం అవుతుంది. ఎందుకంటే వాళ్ళకు అసలు మనసే లేదు. అలాంటి వారి దగ్గర మన గోడు వినిపించుకోవాలనుకోవడం ఒక వృధా ప్రయత్నం. ఎందుకంటే మనసు లేని వారికి ఎటువంటి విషయం అర్థం కాదు. అందుకే మనసు లేని వారిని వదిలేసి మన పని మనం చేసుకుంటూ పోవాలి. లేదంటే జీవితం అక్కడితోటే ఆగిపోతుంది. వారి దగ్గర ఏదో నిరూపించుకోవాలనుకొని మన జీవితాన్ని వృధా చేసుకోకూడదు. నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీ వాళ్ళని భ్రమపడకు. ఎందుకంటే ఒక్కసారి వారికి వ్యతిరేకంగా మాట్లాడి చూడు, వాళ్ళలో అసలు రూపం తెలుస్తుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరు మన వాళ్ళో ఎవరు పరాయి వాళ్ళో మనకే అర్థం కాదు. ఎందుకంటే మన చుట్టూ ఉంటేనే మన మీద గోతులు తవ్వుతూ ఉంటారు. అందువలన ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మన వెనక ఉండేవారితో మరీ జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మన వెనక ఉండే మనల్ని ముంచేస్తూ ఉంటారు.
యూట్యూబ్లో షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు మనం సాంగ్స్తో ఎడిట్ చేసి అప్లోడ్ చేయకూడదు. అలా అయితే కాపీరైట్ వస్తుంది. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇలాంటి చిన్న టిప్స్ ఉపయోగపడతాయి. అలాగే యూట్యూబ్లో ఉన్న సాంగ్స్తో మనం యూట్యూబ్ నుంచి అప్లోడ్ చేసుకోవచ్చు. అలాగే యూట్యూబ్ నుంచి కాపీరైట్ సినిమా పాటలకి, పెద్ద వీడియోస్కి అయితే ఖచ్చితంగా వస్తుంది. సినిమా పాటలకే కాదు, ఎటువంటి రకమైన కాపీరైట్ ఉన్న మ్యూజిక్లు మనం అప్లోడ్ చేయకూడదు. యూట్యూబ్లో వీడియోస్ చేయాలంటే ముందుగా మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే చాలా రకాల కామెంట్స్ వస్తూ ఉంటాయి. ప్రతి కామెంట్ని పాజిటివ్గా తీసుకోవాలి. లేదంటే ఆదిలోనే అంతిమ పాదం అనేటట్టు మధ్యలోనే ఆపేయాల్సి వస్తుంది. ప్రతి దాన్ని ఈజీగా లేదంటే పాజిటివ్గా తీసుకుంటేనే మనం యూట్యూబ్లో ఏదో ఒకరోజు సక్సెస్ సాధించగలం. లేదంటే మధ్యలోనే ఆపేస్తే మొదట చేసిన కష్టమంతా పోతుంది. అందువలన ప్రతి దానికి ఖచ్చితంగా కామెంట్ ఉంటుంది. ఆ కామెంట్ని పాజిటివ్గా తీసుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలం. ఈరోజు ఒకలా, రేపొకలా, ఎల్లుండొకలా, సింపుల్గా చెప్పాలంటే ఎప్పుడు ఎలా ఉంటారో తెలియని వారితో స్నేహం కొనసాగించడం అంత మంచిది కాదు. ఎందుకంటే వారి మూడుని బట్టి మనతో ఉంటారు. మనం మైండ్ సెట్ అంతా వారి మీద పెడతాము. అలాంటప్పుడు వారు మనతో కొంచెం నెగిటివ్గా ఉండేటప్పుడు చాలా డిసప్పాయింట్ అవుతాము. అందువలన అలా మూడుని బట్టి ఉండేవారితో స్నేహం కొనసాగించి మనం బాధను కొని తెచ్చుకోవడం అవసరమా? అందుకే స్నేహం చేసేటప్పుడు ఎవరు ఎలాంటి వారో ఎంతో కొంత తెలుసుకొని స్నేహం చేయడం మంచిదే. స్నేహితులు అలా కూడా ఉంటారా అని అనుకునేటట్లు ఉండకూడదు. మహేష్ బాబు గారు అనేటట్లు అప్పు తీసుకునేటప్పుడు భయపడాలి, అప్పు తీర్చేటప్పుడు గర్వపడాలి అంటారు. చాలామంది అప్పు తీసుకుని ఎప్పుడు ఎగ్గొడతామా అని చూస్తారు. లేదంటే అప్పు ఇచ్చేవారు చనిపోయినా బాగున్ను, నాకు ఈ అప్పైనా మిగిలిపోతుంది అని అనుకుంటారు. మహేష్ బాబు గారు అనేటట్టు ఖచ్చితంగా అప్పు తీసుకునేటప్పుడు భయపడాలి. అలాగే అప్పు తీర్చేటప్పుడు గర్వంగా నేను ఈ అప్పు తీర్చేశాను అని గర్వపడాలి. అంతేగాని అప్పు ఎగ్గొడ్డానికో లేదంటే అప్పు ఇచ్చేవారు పూర్తిగా చనిపోవాలని కోరుకోకూడదు. ఎందుకంటే ఆ పాపం ఏదో ఒకరోజు మనకు తగులుతుంది.